ఓర్పులో నేర్పులో తనకు తానే సాటి స్త్రీ, భూదేవి సహనం, రుద్రమదేవి పరాక్రమం, సీతాదేవి సౌశీల్యం ఉన్న నేటి స్త్రీకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ విశ్వేష్. మీరు చూస్తున్నారు KVIP YouTube channel. Friends, ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా UPSC బోర్డు ఒక నోటిఫికేషన్ను మహిళల కోసం రిలీజ్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల యూజెస్ ఏంటి అంటే, నేను మన ఛానల్లో అప్లోడ్ చేసిన ప్రతి నోటిఫికేషన్ వీడియో మీకు అందరికంటే ముందు చేరుతుంది. అప్పుడు ఇన్ టైంలోనే మీరు ఆ నోటిఫికేషన్ సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్ అయిపోయినాక మన ఛానల్ వీడియో సంబంధించి మీకు చేరినట్లయితే ఏంటి ప్రయోజనం ఫ్రెండ్స్? కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Thank you friends. ఈ నోటిఫికేషన్ ఏంటంటే nursing officer in employees state insurance corporation సంబంధించి మనకు UPSC బోర్డు అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పోస్టుల వివరాలు చూసినట్లయితే మొత్తం 1930 వేకెన్సీస్ అనేది ఈ యొక్క నోటిఫికేషన్కి మనకి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ అన్రిజర్వ్డ్కి వచ్చేసరికి పోస్టుల వివరాలు మనం క్లియర్గా చూద్దాం. అన్రిజర్వ్డ్ కావచ్చు, వివిధ కేటగిరీలకు సంబంధించి పోస్టులను కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఏ ఏ కేటగిరీకి ఏ ఏ పోస్టులు ఇచ్చారో మనం పర్టికులర్గా చూద్దాం. మొట్టమొదటిగా అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించి 892, అదేవిధంగా ఈడబ్ల్యూకి సంబంధించి 193 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఓబీసీకి 446, ఎస్సీకి 235, ఎస్టీకి 164, అదేవిధంగా పీడబ్ల్యూడికి సంబంధించి 168 పోస్టుల చేత మొత్తం పోస్టులు వచ్చేసి 1930 వేకెన్సీస్ అనేది ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఇవ్వడం జరిగింది. అంతేగాక ఏజ్ విషయానికి వచ్చినట్లయితే ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ సంబంధించి 30 సంవత్సరాలు ఎవరైతే కలిగి ఉన్నారో ఆ 30 సంవత్సరాల వరకు ఉన్న వ్యక్తులు అప్లై చేసుకోవడానికి అర్హులు. అదేవిధంగా ఓబీసీకి సంబంధించి 33 సంవత్సరాలు, అదేవిధంగా 35 సంవత్సరాలు ఎవరు అంటే ఎస్సీ ఎస్టీలకు, 40 సంవత్సరాలు పీడబ్ల్యూబీడిఎస్కు సంబంధించి వారు 40 సంవత్సరాలు ఉన్నవారు కూడా ఈ యొక్క నోటిఫికేషన్కు అప్లై చేసుకోవడానికి అర్హులు. ఈ ఏజ్ లిమిట్ అనేది స్టార్టింగ్ ఎప్పుడంటే 18 ఇయర్స్ నుంచి ఈ ఒక్కొక్క కేటగిరీకి ఎండ్ ఇయర్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. 30 ఇయర్స్ ఏమో ఓపెన్ కేటగిరీ, 33 ఏమో ఓబీసీకి, 35 ఏమో ఎస్సీ ఎస్టీలకు, 40 ఏమో పీడబ్ల్యూబీడిఎస్కి సంబంధించి. ఫర్దర్గా ఈ నోటిఫికేషన్లో ఏముందో మనం చూద్దాం ఫ్రెండ్స్.
ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ బీఎస్సీ nursing చేసిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా mid wife registered has nurse సంబంధించిన ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆర్ అని ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఉన్నా కానీ మనం అప్లై చేసుకోవచ్చు. ఎవరంటే diploma in general nursing midwifery from recognized board of council. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి registered as a nurse or nurse and midwife, ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా at least 1 year experience in minimum 50 bedded హాస్పిటల్లో ఎవరైతే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ నర్సుగా చేసిన వాళ్ళు కూడా ఈ యొక్క నోటిఫికేషన్కు అర్హులు. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ డ్యూటీకి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదర్ డీటెయిల్స్ వచ్చేసి ఈ post permanent group B non ministerials సంబంధించింది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే ఈ వెబ్సైట్ ద్వారా మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎప్పుడు అంటే అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి 7/3/2024. అదేవిధంగా క్లోజింగ్ డేట్ వచ్చేసి 27 తారీఖు 3వ నెల 2024. అంటే ఈ నెలలోనే 27 తారీఖు కంప్లీట్ అయిపోతుంది క్లోజింగ్ డేట్ అనేది. అంటే 27 తారీఖు కంటే ముందుగానే అప్లై చేసుకోండి, ఎందుకంటే సర్వర్ ఇష్యూస్ రావడం వల్ల మనం నోటిఫికేషన్ అప్లై చేయబోతున్నప్పుడు క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు ముందుగానే అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా 28 మార్చ్ నుంచి 3 ఏప్రిల్ వరకు మనకు ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఫర్దర్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ scheme and syllabus for the recruitment test for the post of nursing officer is as under scheme. ఇక్కడ చూసుకున్నట్లయితే the test will be of 2 hours duration, అంటే 2 గంటల సమయం ఇవ్వడం జరుగుతుంది ఈ టెస్ట్ మనం రాయడానికి. అదేవిధంగా all questions will carry equal marks. Next వచ్చేసి the test will be objective type questions with multiple choice answer. అంటే ఆబ్జెక్టివ్ టైపు అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, ఒక ఆప్షన్ క్వశ్చన్ ఇచ్చి 4 ఆప్షన్స్ ఇవ్వడం. అదేవిధంగా medium of the test will be ఇంగ్లీష్లో ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్న ఈ నెగిటివ్ అనేది 1/3 ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా సిలబస్ వచ్చేసి మనకు టాపిక్స్ అనేవి టోటల్ 16 టాపిక్స్ అనేవి ఇవ్వడం జరిగింది. టాపిక్స్ సంబంధించి ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం friends. First of all వచ్చేసి ఏంటంటే nursing ఫౌండేషన్ సంబంధించింది. సెకండ్ వచ్చేసి medical surgical nursing including pathology and pharmacology. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి nursing education including e technology. Fourth వచ్చేసి పీడియాట్రిక్ nursing. అదేవిధంగా fifth mental health nursing, sixth nursing management, seventh nursing research and statistics, eighth వచ్చేసి ఆబ్స్ట్రిక్స్ అండ్ గైనకాలజికల్ nursing.
నెక్స్ట్ వచ్చేసి కమ్యూనిటీ హెల్త్ nursing, ఆ తర్వాత
Anatomy.
physiology, psychology, sociology, nutrition and dietetics, అదేవిధంగా మైక్రోబయాలజీ, లాస్ట్ వచ్చేసి బయోకెమిస్ట్రీ. ఈ టాపిక్స్ అనేది ఇవ్వడం జరిగింది. వీటిలో వెయిటేజ్ వచ్చేసి 100% weightage will be accorded for the recruitment test. Next వచ్చేసి మనం ఫర్దర్గా ఇంకేమున్నాయంటే మనకు మెయిన్ చూసుకున్నట్లయితే సెంటర్స్ ఫ్రెండ్స్. ఆ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మనం తెలుగు రాష్ట్రాల్లో చూసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే అనంతపూర్, ఏపీలో అనంతపురం, తెలంగాణలో హైదరాబాద్, ఈ రెండు స్టేట్లలో రెండే సెంటర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఆ టెస్ట్ ఎప్పుడు మనం కండక్ట్ చేస్తారంటే 7/7/2024 అంటే జూలై 7th రోజు ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ పూర్తి ఇన్స్ట్రక్షన్స్ మనము క్లియర్ చదువుకోవాలంటే మనం పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాం ఫ్రెండ్స్. దాంట్లో మీరు పిన్ టు పిన్ మీరు చదువుకొని అప్లికేషన్ అనేది క్లియర్గా చేసుకోండి. అప్లికేషన్ ఫీ వచ్చేసి 25 రూపీసు. మిగతా ఎవరెవరికి ఎగ్జామ్షన్ ఉందంటే ఫీమేల్కి, ఎస్సీ ఎస్టీలు, ఎవరైతే personal with bench mark disability candidates వారికి ఫీజు నుండి ఎగ్జామ్షన్ అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క విధంగా ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా చదువుకోండి. ఇక్కడ చూసినట్టయితే how to apply అనేది మనకు క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఈ ఇన్స్ట్రక్షన్ మనం క్లియర్గా చదువుకుంటే ఎట్లా అంటే అప్లికేషన్ కూడా క్లియర్గా మనం చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇక కంప్లీట్గా ఈ నోటిఫికేషన్ ఫ్రెండ్స్. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్లో తెలియజేసినట్లయితే నేను రిప్లై కూడా ఇస్తాను. ఆ విధంగా లాస్ట్ వరకు ఈ వీడియోని చూసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు మీ అందరికీ తెలియజేస్తూ నా యొక్క వీడియోని ముగిస్తున్నాను. జై హింద్.